అన్నీ ఇంట్లో ఉండే వాడితోనే అరగంటలో 1/2 కేజీ sponge cake ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓవెన్, బీటర్ లేకుండా బేకరీ స్టైల్లో హాఫ్ కేజీ కేక్ని తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పున్నర మైదా వేసుకుని జల్లించుకోవాలి. అదే జల్లెడలోనికి 1 table spoon baking powder, half tea spoon baking soda వేసుకుని జల్లించుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కేక్ గిన్నెలోకి కొద్దిగా నూనె వేసుకుని కేక్ గిన్నె పట్టేట్లు అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మైదా పిండి చల్లుకుని గిన్నె పట్టేట్లు అప్లై చేసుకున్న తర్వాత పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని స్టాండ్ పెట్టుకుని స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనికి హాఫ్ కప్ షుగరు, ఒక 4-5 ఇలాచి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లోనికి 3 కోడిగుడ్లు వేసుకోవాలి. తర్వాత పావు కప్పు నూనె పోసుకోవాలి. ఈ నూనె అనేది నువ్వుల నూనె, అలాగే పల్లి నూనె కాకుండా ఏ నూనె అయినా సరే వాడుకోవచ్చు. ఒకేసారి మిక్సీ పట్టకుండా మధ్య మధ్యలో ఆపుతూ ఇలా నువ్వురు వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనం జల్లించి పెట్టుకున్న మైదా పిండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఉన్నాయి కదా, పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఒకటే డైరెక్షన్లో పిండి అనేది కలుపుకోవాలి. పిండి అనేది మొత్తం ఒకసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తం అయిపోయేంత వరకు ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. అప్పుడే కేక్ అనేది మంచిగా వస్తుంది. అంతేగాని పిండి అంతా ఒకేసారి అయితే కనుక కేక్ అనేది చాలా గట్టిగా వస్తుంది. ఇలా పిండి మొత్తం అయ్యేటప్పటికి ఇలా కొద్దిగా గట్టిపడింది కాబట్టి పావు కప్పు కాచి చల్లార్చిన పాలు అన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. పాలు అనేది వేడిగా ఉండకూడదు, అలాగే చల్లగా కూడా ఉండకూడదు. మామూలుగా రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సర్తో కానీ స్పూన్తో కానీ అలా కేక్ బ్యాటర్ అనేది చూస్తే కంటిన్యూస్గా పడుతూనే ఉండాలి. అప్పుడు కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. నాకు ఇక్కడ పావు కప్పు పాలైతే సరిపోనివి. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని కేక్ గిన్నెలో వేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. స్టవ్ అనేది ప్రీహీట్ చేసేటప్పుడు ఏ ఫ్లేమ్లో పెట్టుకున్నామో కేకు బేక్ అయ్యేంత వరకు అదే ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మైదా పిండిలోకి కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కేక్ గిన్నెలోకి వేసుకోవాలి. మీకు కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు కొద్దిగా వేసుకుని బేక్ ఐటెంలో కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోనికి కేక్ గిన్నె పెట్టుకుని ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా క్లోజ్ చేసుకోవాలి. 30 నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. కేక్ అనేది బేక్ అయ్యేటప్పుడు ప్రతి 5 నిమిషాలు 10 నిమిషాలకి మూత తీసి చూడకూడదు. 20 నిమిషాల తర్వాత మిగిలిన టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేవచ్చు. మూత పెట్టుకుని మరొక 10 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత కేక్ మధ్యలోకి చాకని గుచ్చుతే చాక్ అనేది క్లీన్గా రావాలి. నాకు ఇక్కడ రాలేదు కాబట్టి మరొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మీకు గనక చాక్ అనేది క్లీన్గా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను మూత పెట్టుకుని మరొక 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇలా చాక్ అనేది క్లీన్గా రావాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇలా నార్మల్గా వదలకుండా ఏదైనా పైన క్లాత్ వేసి పెడితే కనుక కేక్ అనేది స్పాంజీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే కనుక నార్మల్గా సరే చల్లగా చేసుకోవచ్చు. కేక్ అనేది పూర్తిగా చల్లగైన తర్వాత చాకుతో అంచులెంబడి అంటే కనుక కేక్ అనేది ఈజీగా వస్తుంది. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా స్పాంజ్ కేక్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. బేకరీ స్టైల్లో అన్నీ ఇంట్లో ఉండేవాడితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. 3 గుడ్లతో మిక్సీలో వేసుకుని ఇలా ఈజీగా ఎవరైనా సరే కేక్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా అరగంటలో 1/2 కేజీ స్పాంజ్ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలందరూ ఇష్టపడి తింటారు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా కేక్ని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి.